इसके अलावा भी वो पीने लायक नहीं है हमारा वाटर नहाना है तो छह छह मरते रहता हूँ।
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులుగా అన్నం తినే వీడియో పెడదాం అనుకుంటున్నా. ఇప్పుడు మీ ముందు ఉంటున్నా, అన్నం తినే వీడియో పెడతా. చాలా అన్నం వేసుకున్నాను అనుకున్నారు, కొంచెమే ఇది. అట్ట వీడియోలు అట్ట కానొస్తుందమ్మా. మునక్కాయ పప్పు, కాకరకాయ ఫ్రై, చింతకాయ పచ్చడి, నిన్నడదలే ఇది.
फिर चला दिए।
మరి చింతకాయ పచ్చడి, చెక్కలు వేసుకున్నా. మునక్కాయ పప్పు అనమాట ఇది. మరి మధ్యాహ్నం భోజనం ఇది. మీ భోజనాలు అయినాయా? అందరు వీడియోలు పెడుతున్నారు అన్నం భోజనం భోజనాలది నేను పెడతల్లా. ఎప్పుడో పెట్టాను కానీ నా వీడియోలు ఎందుకో ఏమో ఫ్రెండ్స్ పోవట్లేదు ముందుకి, ఎందుకో ఏమో మరి తేలతలేదు, ఎవరు చూస్తల్లా. నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. చూస్తుంటే ఇంట్రెస్ట్ ఉండదు కదా, వీడియోలు చూడకపోతే ఇంట్రెస్ట్ ఉండదు కదా, అందుకే తగ్గిపోతుంది. చేయబుద్ధి కూడా ఇట్లా వీడియోలు ఎందుకనో ఏమో మరి. చింతకాయ పచ్చడి, పాత పచ్చడి మా అమ్మ పెట్టేదట్టని పోయిన సంవత్సరం చింతకాయలు తెచ్చి ఉప్పేసి పసుపేసి నూరి పెట్టా. అప్పుడప్పుడు టమాటా పచ్చడికాయలు వాడిచినప్పుడు ఈ చింతకాయ వేసి నూరుకుంటా ఊర్లో లాగా. అప్పుడు మేము పొలాలు పోయేటప్పుడు తినేవాళ్ళం మేము. నేను ఇప్పుడు ఒక స్టోరీ చదువుతానికి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి దాకా చూడండి, మ్యాటర్ అర్థమైద్ది, సరేనా? ఎంతసేపు చెబుతున్నాను? సెవెన్ మినిట్ ఎయిట్ మినిటేగా. కోడల మాట విన్నా తను తానే అడ్డం అనుకున్నాడు తల్లిని, తెలీదు. తీసుకుపోయి అనాథ శరణాలయంలో చేర్చాడంట. అది స్టోరీ, నిజంగా జరిగిన స్టోరీ.
అయితే అక్కడ ఉంటుంది. వాళ్ళకు కూడా వెళ్ళాలిగా డబ్బులు కట్టకపోతే, అందుకని ఏదో కొంత కొంత ఫీజు ఇస్తూ ఉండుంటాడు. ఇక ఆ తల్లి మన ఇంట్లో కూడా మిగిలిపోయిన కూరలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటాం కదా, కరెంటు పోయినప్పుడు కూడా అర్థం చేసుకొని ఉంటుందంటే ఇబ్బంది పడతా. మరి బాత్రూమ్ సక్రంగా లేకపోయినా కడగరు కదా రోజులాగా మనలాగా అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమె కష్టజీవి, పొలం పనులు చేసినామా, సద్దానందిని బతికినామా, మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు పోసుకొని తిని పిల్లల్ని సాకినాము కాబట్టి కష్టమైనా ఏమనిపించదు బాడీకి. ఇంకా సుఖాల్లో పెంచుతారు కదా కొంతమంది పిల్లల్ని ఫస్ట్ నుంచి, ఆ సుఖాల్లో పెంచంగానే సుఖాలు అలవాటు పడిపోతాయి కదా. ఇక ఏమన్నా తీసుకొచ్చి అమ్మ ఫ్యాన్ అయ్యి, అబ్బా ఏసీ అయ్యమ్మా ఫ్యాన్ తీసేయి అని అటు బెదిరించి, ఏదేం కూరమ్మా, పప్పు నాన్న, గుడ్డు ఫ్రై, గుడ్డు ఆమ్లెట్ ఉంటే అమ్మా, పచ్చడి చేసిన రోజు గుడ్డు ఆమ్లెట్, పప్పు చేసిన రోజు గుడ్డు ఆమ్లెట్ ఎట్టడిగి, మటన్ కూర వండిన రోజు చారు పెట్టావమ్మా ఎట్టడిగి తింటానా, ఏమోకి అనాథ శరణాలయం తెచ్చేసిన ఏ తలంపులు వస్తున్నాయంట. వస్తుంటే నా పిల్లోడు ఎట చేస్తున్నాడో, నా పిల్లోడికి ఇప్పుడు ఎవరు పెడుతున్నారని పెళ్ళంతో బాగానే పెట్టుకో తింటున్నాడు వాడు. కొన్ని రోజుల తర్వాత ఏందయ్యా ఎట్టుండారు ఏంది అంటే బాగున్నామమ్మ బాగున్నాం అంట. రోజుకు రోజుకి పెరిగిపోతుంది ప్రేమ. ఇక బాగానే ఉన్నామని చెబుతున్నాడుగా, ఇంకా కొంచెం కొంచెం తగ్గించుకుంటా ఇంకా ఆ ప్రేమ తీసేసి ఈ ప్రేమ ఆలోచించుకుంటుంది. పిల్లోడు పిల్లలు ఎదిగారమ్మా ఇట్టా ఇట్టా అని చెప్తూనే కొంది. ఇక అయితే నాయనమ్మ హాస్టల్లో ఉందని చెప్పేవా నాన్న అంటే అన్న చెప్పాను అన్నాడంట. ఇక అక్కడి నుంచి ఆలోచిస్తుందంట ఏమని, ఈరోజు నన్ను నన్ను పెట్టాడు కదా నా కొడుకు, నా కొడుకుని పెడతారేమో హాస్టల్లో, పెడితే వాడు కరెంట్ లేకుండా ఉండలేడు, పప్పు చేస్తే ఆమ్లెట్ కావాలంటాడు, మటన్ చికెన్ వండితే రసం చేయమంటాడు, పచ్చడి చేసిన ఆమ్లెట్ కావాలంటాడు, గుడ్డు ఫ్రై కావాలంటాడు. ఇవన్నీ అడిగినవన్నీ రావు కదా నా కొడుక్కి. మళ్ళీ సద్ది కూరలు తినడు, ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడుదా మీ కూర అంటాడు.
ఏడదాకా ఎందుకు, నా నా రెండో కొడుకు కూడా అంతే. ఫ్రిడ్జ్లో పెట్టిన కూరని పెట్టాను అనుకో, ఎప్పుడుదమ్మా కూర, చే తీ నాకొద్దు, ఇప్పుడు పెట్టు, ఫ్రెష్ ఫ్రెష్లు కావాలి నాకు అంటాడు. అవన్నీ నాకు కూడా నెమిరి ఉంది కదా, అట్లా వాళ్ళు కూడా అట్లా నెమిరేసుకొని గుర్తుపెట్టుకొని పడుకొని ఆలోచించుకుంటా ఉందంట. ఒకరోజు పానం చిక్కున పడింది. చిక్కున పడంగానే మీ అమ్మ రేపో మాపో అంటుంది, అర్జెంటుగా రండి అని కొడుక్కి కాపుడు చేశారు. వచ్చేసాడంట. వచ్చేసి ఏంటమ్మా ఏముంది ఏంటంటే, ఇంకేముంది నాన్న, నా పని అయిపోయింది రే, ఏజ్ బార్ అయిపోయిందిగా, నా పని అయిపోయింది నాన్న అని చెప్పిందంట. చెప్పి నాన్న ఒక మంచి మాట చెబుతా, నువ్వు నెరవేరుస్తానంటే నేను చెప్తా, లేకపోతే చెప్పను అన్నంటే, నెరవేరుతా చెప్పమ్మా నీకేమ్మా అని అన్నాడంట. అయ్యా ఫ్యాన్లు మంచిగా తిరగట్లేదు అయ్యా, ఈ అనాథ శరణాలయంలో ఫ్యాన్లు అన్నీ బాగు చెప్పి అయ్యా అన్నంట. సరే అన్నంట. ఎందుకు తల్లి మాట చావు బతుకులో ఉన్నప్పుడు ఎవరైనా చెబితే నెరవేరుస్తాం అంటారు కదా అట్ట. అయ్యా బాత్రూమ్లు కూడా మంచిగా లేవయ్యా, మంచిగా చేపి అయ్యా అన్నట. సరే తిన్న ఆహారం వేస్ట్ అయింది, ఖరాబ్ అయిందే పెడుతున్నారయ్యా, ఒక మంచి ఫ్రిడ్జ్ కొని అయ్యా అన్నట. సరే అమ్మ అన్నట. ఏసీ ఏసీ కూడా బిగి అయ్యా, బిగించుకయ్యా, ఏసీ బిగి అయ్యా అన్నట. ఏ రెండు మూడు రోజులు పోయేదానికి నీకెందుకమ్మ ఇవన్నీ అన్నాడంట కొడుకు. లేదయ్యా నేను పోయినా మళ్ళీ నువ్వు వస్తావుగా, నువ్వు వచ్చినప్పుడు ఇవన్నీ నువ్వేది లేనిదే ఉండలేవయ్యా, నీ సౌకర్యాల కోసమే ఇవన్నీ చదువుతున్నాను, అందుకయ్యా నువ్వు నన్ను వేసినట్టు నీ పిల్లలు నిన్నైతే నేనైతే తట్టుకున్నా, పొలం పనులకి వెళ్ళిన బాడీ, శరీరం శరీరం నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని తిన్న బాడీ తట్టుకున్నా, నువ్వు సుఖాల్లో పెరిగినాడు నువ్వు తట్టుకోలేవుగా అది, అందుకని బిగిమంటున్నాను అయ్యా ఇవన్నీ అన్నదంట. దెబ్బకు బొలి పెరిగింది కొడుక్కి. పశ్చాత్తాపడేం సుఖం. మా అమ్మ సాగు బతుకుల్లో ఉండి కూడా నా గురించి ఆలోచిస్తుంది, నా బిడ్డ ఏమైపోతాడో నేను పోయినాక కూడా ఈ సుఖాలు ఉండవేమోనని మళ్ళీ చెప్పిపోతుంది ముందుగానే. మమ్మల్ని మమ్మల్ని ఎంత నెగ్లెక్ట్ చేశాను నేనని గుండెలు హత్తుకొని ఏడిచి ఇక పోదాం రమ్మంటే ఇక చచ్చిపోయింది.
ఫ్రెండ్స్, తల్లిదండ్రులు ఉండగానే మీ బాధ్యతలు మీరు నెరవేర్చండి. ఇది ఒక మంచి మ్యాటర్, మెసేజ్, పది మందికి తెలిసే మెసేజ్. తల్లిదండ్రులు భారం అనుకోవద్దు, బాధ్యత అనుకోవాలా. ఎవరైనా సరే, నా పిల్లలైనా ఎవరి పిల్లలైనా. నాకు కూడా అబ్బాయిలే ఉంది, అమ్మాయిలు లేరు. కానీ అమ్మాయిలంటే కూడా ఇష్టమే, కానీ నాకు ఒక్కోసారి కోపం. ఎందుకంటే ఇంట్రెస్ట్గా ఉండనప్పుడు ఇష్టపడదు, చాలా బాధ నాకు. కానీ మాట విన్నప్పుడు అట్ట నాకు కోపం వచ్చింది అంతే. ప్రేమిత్త పిల్లల్ని, కానీ నేను కూడా, నాకు కూడా మా అక్క పిల్లలు, మా అన్నయ్య పిల్లలు అందరూ ఉన్నారు. ప్రేమిత్త, నా మాట విననప్పుడు నాకు కోపం, అట్ట అయ్యి కోపడతా అంతే. ఆడపిల్లలంటే ప్రేమ లేని వాళ్ళు ఎవరు ఉంటారు? వాళ్ళు అందంగా బట్టలు వేసుకుంటూ చూడాలని ఆశ అన్నీ ఉంటాయి నాకు, కోరికలు ఉంటాయి. కానీ ఒక్కొక్కళ్ళు ఇంట్రెస్ట్ పెట్టరు కదా నా మీద, అందుకని నేను కూడా లైట్ తీసుకుంటా వాళ్ళని. ఇప్పుడు చూడు, ముగ్గురు పిల్లలు చచ్చిపోతే ఆ పిల్లలే గుర్తొచ్చి నాకు నిన్నంతా అన్నం తినలే సరిగ్గా. ఇప్పుడు కూడా ఒక పాట, డాడీ సినిమాలో పాట పెట్టి ఆ పిల్లల్ని పెడితే ఏడుపు వచ్చి ఏడిచి ఇన్స్టాలో పోస్ట్ చేసి ఆ పాట. ఇష్టమే అమ్మాయిలంటే నాకు, లేరని నేను ఎవరిని దూషించను. నాకు అబ్బాయిలని గర్వం పడను కూడా పడను. ఎందుకంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఒకేలాగా చూసుకోవాలి. కానీ ఇంకా నాకు పుట్టలేదు, అదృష్టం లేదు అమ్మాయిలు అనుకున్నా, అబ్బాయిలతోనే సరిపెట్టా. ముగ్గురు అబ్బాయిలు నాకు తెలుసు కదా, మీకు అందరూ తెలుసు నా వీడియోలు చూసేవాళ్ళకి. నేను ఎన్నోసార్లు చేస్తాను ముగ్గురు అబ్బాయిలు నాకని. రేపు నా పరిస్థితి ఎట్టుండిదో తెలియదు ఫ్రెండ్స్. ఒక కోళ్ళ మంచిగా ఉండి ఒక కోళ్ళ మంచిగా లేకపోయినా కష్టమే. ముగ్గురు కోళ్ళ మంచిగా ఉన్నా చూసే జనానికి కష్టం, నాకు ఇష్టమే, చూసే లోకులకి ఇష్టం కదా. నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తల్లిదండ్రుల్ని దూరం పెట్టకండి, దగ్గర ఉండండి, చూసుకోండి మంచిగా ప్రేమ అభిమానాలతో. ఓకేనా? బాయ్ మరా, బాయ్.